శివకుమార్ శివకుమార్ నాకు తెలుసు. ఈ శివకుమార్ అంటోడు పోయిన పదేళ్ల కాలంలో సరే మీరు ఏ గవర్నమెంట్ ఉంటే వాని పాట పాడతారు, పాడుకోండి. మా గవర్నమెంట్ ఉందని నేను పాడమని చెప్పలే కదా అతనికి. కానీ నా నా అడ్డుని గల్లబట్టి అతన్ని ఫోజులు తెంగుతుంటే ఊకోను, సీఆని ఊకోను నేను. ఇక. ఆ సంగతి నేను తెలిచేస్తాను. అచ్చా వాడెవడరా హోంగాడు ఎవడాడు? అరే ఓ హోంగాడు మా బాబు పైదా అవుతా ఆరేస్తాడు. ఒక అమ్మకయ్యే ఉంటుడు రారా నా కొడుకు. చలో
జరిగింది. గల్లా పకడా.
ఏ సిఐ నాకు తెలుసా, పోలీసు వాళ్ళు నాకు తెలుసు, సిఐ టీఆర్ఎస్ లో వచ్చేదాకాడు నాకు తెలుసా. ఏం నీకు సంగతి నాకు తెలియదా? ఏం నేను అపోజిషన్ లో ఉన్నదాకినా ఇడువ నేను, నువ్వు అనుకుంటున్నావేమో
నేను చెప్తా అంటే చెప్పుకోపో అంటుండు సార్. ఫోటోలు తీస్తావా అన్నాడు.
చెప్పుకోబోంటావు. అంత పెద్ద తీసి మార్గాడు వాళ్ళు.
ఇప్పుడు చెప్పు సార్, నాకు కొట్టిన
ఏం సినిమాని అరవలైనా ఇదేమన్నా ఎంత తమాషారా? నేను ఇరవై ఆరు ఏళ్ళ దగ్గర రాలే ఫీల్డ్కి. నేను బూతులకు రాక నేను బూతులకు రాక ఇరవై ఆరు ఏళ్ళు అయింది. శివకుమార్ శివకుమార్ నాకు తెలుసు. ఈ శివకుమార్ అంటోడు పోయిన పదేళ్ల కాలంలో సరే మీరు ఏ గవర్నమెంట్ ఉంటే వాని పాట పాడతారు, పాడుకోండి. మా గవర్నమెంట్ ఉందని నేను పాడమని చెప్పలే కదా అతనికి. కానీ నా నా అడ్డుని గల్లబట్టి అతన్ని ఫోజులు తెంగుతుంటే ఊకోను, సీఆని ఊకోను నేను. ఇక. ఆ సంగతి నేను తెలిచేస్తాను. అచ్చా వాడెవడరా హోంగాడు ఎవడాడు? అరే ఓ హోంగాడు మా బాబు పైదా అవుతా ఆరేస్తాడు. ఒక అమ్మకయ్యే ఉంటుడు రారా నా కొడుకు. చలో
జరిగింది. గల్లా పకడా.
ఏ సిఐ నాకు తెలుసా, పోలీసు వాళ్ళు నాకు తెలుసు, సిఐ టీఆర్ఎస్ లో వచ్చేదాకాడు నాకు తెలుసా. ఏం నీకు సంగతి నాకు తెలియదా? ఏం నేను అపోజిషన్ లో ఉన్నదాకినా ఇడువ నేను, నువ్వు అనుకుంటున్నావేమో
నేను చెప్తా అంటే చెప్పుకోపో అంటుండు సార్. ఫోటోలు తీస్తావా అన్నాడు.
చెప్పుకోబోంటావు. అంత పెద్ద తీసి మార్గాడు వాళ్ళు.
ఇప్పుడు చెప్పు సార్, నాకు కొట్టిన.
ఏం సినిమాని అరవలైనా ఇదేమన్నా ఎంత తమాషారా? నేను ఇరవై ఆరు ఏళ్ళ దగ్గర రాలే ఫీల్డ్కి. నేను బూతులకు రాక నేను బూతులకు రాక ఇరవై.